హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రా సరదా కైలో పోయినట్టున్నావు బండి వేసుకొని, మీరు ఆ బండి వేసుకునే అనుకుంటున్నా మీరా? కాదు కాదు, గుడికైతే పోతాను మా ఫ్యామిలీతో. ఏం గుడి అది? రోజు గుళ్ళు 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 అంటున్నావు, ఏం గుళ్ళు అయ్యా? రోజు గుళ్ళకి పోయేస్తున్నావా? ఎప్పుడు రా నువ్వు ఫ్రూట్ వీడియోస్ పెట్టేదే? ఉండన్నా ఉండు, ఉంది ముందు ముందు ఉంది. 21 నుంచి వస్తాయి ఫుడ్ వీడియోస్. 21 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 21 దాని ముందన్న వెనకన్నా స్టార్ట్ అవుతుంది. అదే పాయింట్ పెట్టుకోకాకండి. ఎక్కడిరా పోతున్నావు అది చెప్పలేదు ఫస్ట్ అనుకుంటున్నా. మా ముంతాత కాడికి అయితే పోతున్నాను. ఎప్పుడు ఆయన సాయిబాబా ఆయన సాయిబాబా నేనా మీకు? కాదు కాదు, ఈ మా సాములు అయితే వెనస్డే రోజు కొండపోతున్నా, అందుకని అయితే మొక్కడానికి పోతున్నాము. దేవుణ్ణి అయితే మొక్కడానికి పోతున్నాం. ఎందుకురా దేవుణ్ణి మొక్కేదా? పోయేది కూడా దేవుడి కాడికే కదా అనుకుంటున్నా. మా మొదట ఏడా పోయినా ముత్తాత కాడికే కదా పోతారు. కులదేవుడి కాడికైతే పోయి ఫస్ట్ అయితే మొక్కుంటాము. ఎక్కడికి పోపోయినా పోయినా. ఇవి అయితే నారాతలు వేస్తున్నారు బెంగాల్ వాళ్ళు అయితే. చూడండి, వాళ్ళు అయితే స్పీడ్గా వేసేస్తారంట, అందుకని అయితే వాళ్ళు దించున్నారు అందరూ ప్రతి ఒక్కరు. ఏ ఊర్రా మీది, ఎక్కడ రైతు అనుకుంటున్నా మీరా? ఎక్కడ లేదన్నా. ఇదైతే ముసలాడి గుంట. ఇదే ముందుగా అయితే మా వీడియోని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడైతే మా ఊరు పేరు అయితే చెప్తాను, ఎక్కడో ఈ దారి చెప్పేయమంటారా? చేసేస్తుంటారు అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చూసైతే వెళ్ళిపోతున్నారు కానీ ఒక్క సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేదు మీరా. అందరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే మా ఛానల్ ముందుకు వస్తుందన్న. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా ఉంది కదరా, దేనికి రా అప్పుడే చెప్పేస్తున్నాం అనుకుంటున్నా మీరా? ముందుగా చెప్పేసి అయితే మామూలుగా వాయిస్ అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, అందుకని అయితే చెప్పేసాను. చూడండి కడిగినట్టుంది. ఆయన ముందు ఎప్పుడు నీళ్ళు ఉంటాయడా?
కాలువది.
కాలువ ఇది చూడండి, అడవిలాగా ఏడగ అడవిలోకి పోతున్నట్టు అనుకుంటారు కదా మీరా.
మా దేవుడు
మా దేవుడు అక్కడే ఉంటాడు, అడవిలాగా ఉంటుంది. చూడండి ఆడైతే బాగుంటుంది. దాని మీద అయితే చెత్త చెదారం ఉంటుంది. దాని మీద ఆకులు, చెత్త చెదారం అంటే ఏదేదో అనుకుంటారు, ఆకులు అయితే ఉంటాయి. ఆకులను క్లీన్ చేసుకొని నీట్గా చేసుకొని చూడండి మా గుడి చెట్టు. ఏం చెట్టు రాదు అనుకుంటున్నా, మామిడి చెట్టు. మామిడి చెట్టుకైతే ఆయన వెలిసాడంట, అప్పటి నుంచి మా కులదేవుడిగా పూజిస్తున్నారు. ఇదైతే నాగుపాము ఉండే చెట్టు, అంటే పుట్ట.
పొట్ట అయితే అది చూడండి, మా మమ్మీ అయితే అన్నీ క్లీన్ చేసుకుంటుంది. ఇదైతే కొత్తగా ఉంటుందని నేను ఫోన్ తిప్పి తిప్పి ట్రై చేశాను. బాగుందా బాగలేదా అని కామెంట్లో తెలపండి. ఇదండి కడిగేశారు, అదే చిమ్మేస్తున్నారు. మళ్ళీ తుడుచుకునేది అయితే వీడియో తీయలేకపోయాను, స్కిప్ అయిపోయింది. ఇప్పుడైతే ఏం చేయటం, దీపం పెట్టేసి అయితే మేము ఏం తెచ్చామో చూపిస్తాను చూడండి. ఏమేమి తెచ్చామని చూస్తారా చూస్తారా చూస్తారా? చూపిస్తాను లాస్ట్లో. ఇప్పుడు చూపిస్తే మీరు వెళ్ళిపోతారు నాకు తెలుసు, అందుకని అయితే లాస్ట్లో చూపిస్తాను. మా సాములు ఎప్పుడు, మీ సాములు ఎప్పుడు రా పోయేది? నువ్వు ముందుగా చెప్పేస్తున్నావు కదా, ఎప్పుడు రా పోయేది అనుకుంటున్నా మీరా? వెనస్డే అయితే పోతున్నారు. వెనస్డేనేనా? 11 ఎస్ అమ్మో, వెనస్డేనా పోయేది అనుకుంటున్నా. అప్పుడైతే లైవ్ పెడదాం అనుకుంటున్నా. మీ సపోర్ట్ అయితే మాకు ఇస్తే ఈ ఛానల్కి, ఈ వీడియోకి మీకైతే లైవ్ పెట్టి చూపిస్తాను. లైవ్ వాచ్ అవ్వండి అందరూ. మీరు ఈ వీడియోని సపోర్ట్ చేస్తేనే లైవ్ పెడతాను, లేకపోతే మామూలు వీడియోలు పెడతాను. ఎట్టన్నా ఒకటే కదరా అనుకుంటున్నా. లైవ్లో చూసేదానికి వీడియోలో చూసేదానికి తేడా వల్ల కన్నా లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారో చేయలేదో అది మీ ఒపీనియన్. మీరు చేస్తే లైవ్, లేకపోతే లైవ్ లేదు, అంతే సింపుల్. లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నా, మీరు సపోర్ట్ చేయండి please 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 please. చేస్తాలేరా పెడే ఇంకా నేను వేరే నేను చెప్తే నేను వదిలేస్తానా? చేస్తానులేనా. అయితే ఇప్పుడు పుట్టకాడైతే పసుపు కుంకుమ అయితే చల్లుకుంటున్నాం, జల్లుకోవాలి కాబట్టి చల్లుకుంటున్నాం. అదైతే జల్లుకొని అయితే మాకు అయితే ఇప్పుడు బాగా చేసుకుంటున్నాం. జల్లుకొని అయితే ఇప్పుడైతే బాగా చేసుకోవాలి. జల్లుకొని అక్కడ బాగా చేసుకోవాలి, బాగా చేసుకోవాలి. ఏం బాగా చేసుకోవాలరా అనుకుంటున్నారు మీరా? ఆ నూనె పోసుకొని అయితే ఒత్తులు వేసుకొని దీపం పెట్టాలి. ఏమేమి తెచ్చాను చూపిస్తానని ఇలా చూపించేయమంటారా? చూపించేయమంటారా? చూపించేస్తా. వాచ్ అవుతూ ఉండండి, చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. ఇంకా సోది చెప్తే మీరు వెళ్ళిపోయేటట్టున్నారు, నాకు అర్థమైపోయింది. స్కిప్ చేయకాకండి, స్కిప్ చేయకాకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. దేవుడికి పూలు పెట్టేసి అయితే చూపించేస్తాను, ప్లీజ్ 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 చూపించేస్తాను. ఇదండి మేము చెప్పిల్లా ఆయనకైతే ఆయనకి గంధము అదే యూబూది చుట్టలు అయితే ఎక్కువ ఇష్టం అంట, ఆయనకైతే ఇది పెట్టేసాము. ఇది మా డాడీ సాంగ్ తీసాడు వీడియోను, ఎంత పడితే అటు తీసారు, ఏమనుకోకండి మా డాడీ సాంగ్ని.
వడపప్పు పానకం చుట్లు అయితే పెట్టేసాము. ఆయనకైతే ఏం పెట్టారు అనుకోకుండా వడపప్పు పానకం చుట్టు అయితే మా అమ్మ హారతి ఇచ్చింది కదా. ఇప్పుడు నేను టెంకాయ పెట్టుకొని అయితే హారతి తీసుకొని టెంకాయ కొడతాను. టెంకాయ కొట్టుకొని అయితే ఆయన ముక్కుంటాను. నేను ఎప్పుడు టెంకాయ కొట్టేది నేనేను. టెంకాయ కొట్టి అయితే ముక్కుంటాను. తర్వాత వచ్చి హారతి ఇస్తాను నేను ఎప్పుడు ఈనట్లాగా. చూడండి, ఇప్పుడు బాగా తీసాడు కదా మా డాడీ. తీసింది మా డాడీ కాదు, మా మమ్మీ స్వామి. నువ్వు కూడా స్వామిని ఎందుకు అంటున్నావు అనుకుంటున్నా? నేనేమంటా స్వామిని, మామూలుగా ఆ స్వామి స్వామి అనేసరికి వచ్చేసింది. ఇదండి హారతి అయితే నేను ఇచ్చేస్తున్నాను ఆయనకి. హారతి ఇచ్చేసి అయితే నేను మొక్కేసుకుంటాను. మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Please subscribe చేసుకోకుండా మర్చిపోకండి. మా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేసుకోండి. మీరు కానీ ఈ వీడియోని సపోర్ట్ చేస్తే లైవ్ పెట్టేస్తాను రేపు.